శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మాఘ పురాణం-13వ అధ్యాయం. మృగశృంగుడు నెరపిన గృహస్తాశ్రమ ధర్మములు. అంటే ఈ 13వ అధ్యాయంలో మనం మృగశృంగుడు తన సంసారంలో, గృహస్థాశ్రమం అంటే సంసారం, సంసారంలో ఏమేమి ధర్మములు నిర్వహించినాడు అటువంటి విశేషం చెప్పే ఈ వృత్తాంతమే ఈ 13వ అధ్యాయం. మృగశృంగుడట్లు నలుగురు కన్యల వివాహంబైన అనంతరమున భార్యలతో కూడి ధర్మయుతంగా నెరపిన గృహస్థాశ్రమ ధర్మములను శ్రద్ధాభక్తులతో నాలకింపుడు కులమును ఉద్ధరింపగానొక పుత్రుడైనను చాలు కదా. మృగశృంగుడు చేసిన ధర్మములు హర్షముగా ఆచరించవలెను. ప్రతిదినము వేకువ ఎందే మేల్కాంచి ఇష్టదైవమును స్మరించుచు లేచి నైరుతి దిక్కుగా పోయి రహస్య ప్రదేశమున మలమూత్రములు విసర్జింపవలెను. ఆతిథ్యము నుండి బయలుదేరువారు పగటి కాలమున ఉత్తరాభిముఖంగా, రాత్రి కాలమున దక్షిణాభిముఖంగా ఆసీనులై మూత్ర పురీష విసర్జనము చేయుట ఉత్తమం. అనంతరం గుప్త ప్రదేశములు శుభ్రపరచుకొని తరువాత నదికో కాలువకో చెరువుకో నుయ్యికడకో పోయి 8 పర్యాయములు పుక్కిలించి ఉమ్మివేయుచు పాత్రను కడగవలెను. రమారమి చిటికెన వేలి లావు 6 అంగుళ పొడవుగల పన్నుదోము పుడకను సేకరింపవలెను. దంతధావనకు ఉత్తరేణి గాని వేప పుడకలు కానీ ముఖ్యం. రెండవ పశమున ముళ్ళు కానీ బెండు కానీ పాలు కానీ కలుగు పుల్లనైనా ఉపయోగించవచ్చును. అట్టి కాష్టమును శుభ్రపరచుకొని తర్వాత ఈ స్తోత్రమును చెప్పవలెను. ఆయుర్బల యశోవర్చ ప్రజావశువ వాణిచ బ్రహ్మ ప్రజ్ఞాంచ మేధాంచ త్వం నో నో దేహి వనస్పతే అని పఠించి పుడక యొక్క చివరి భాగమును మెత్తగా నమిలిన పిదప పళ్ళు తోమి దానిని నైరుతి దిక్కుగా పారవేయవలెను. మరియు తాను జన్మించిన నక్షత్రము వచ్చిన రోజులందు అష్టమి నవమి పౌర్ణమి తిథులయందు దంతధావన పుడకను ఉపయోగించరాదు. అభ్యంగ స్నానము చేయరాదు. ఉల్లిని నిషేధింపవలెను. శ్రాద్ధ దినములందు పాడ్యమి తిథులందు మిథున కర్మ పరిత్యజించవలెను. పళ్ళు కడిగిన అనంతరమున ప్రాతకాల స్నానం చేయుటకు నీటిలో దిగి దారి చేసుకొనుచు మొలలోతు వరకు పోయి వస్త్రములను శుభ్రముగా తడిపికొనవలెను. ఆచమనాంతరమున గట్టుకు వచ్చి చేతితో ముమ్మారు మట్టిని తీసి జలములో వేయవలెను. గంగా పిప్పలాదులకు నమస్కరించి స్నానము చేయవలెను. సహజంగా ఏర్పడిన నదీ నదముల లోతైన గట్టుననున్న మన్ను నీటిలో వేయవలెను. లేక మనుజులు నిర్మించిన తటగాదుల దైవ నీటి యందున్న మృతికనే ముమ్మారు తీసి వెలుపల వేయవలెను.
అటు తర్వాత ఈ శ్లోకాన్ని పఠించవలెను. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సర్వపాపక్షయకరం శ్రీ విష్ణు పాదోదకం పాపనం శుభం అని 3 మార్లు ఆచమనం చేసి ముమ్మారు దోసిలితో గట్టున నీరు పోయవలెను. అటు పిమ్మట ఈ క్రింది స్తోత్రాన్ని చెప్పవలెను. యన్మయ దోషితం తోయం శారీరమల సంయుతం జ్ఞాన వైరాగ్యం సిద్ధ్యర్థం యక్ష్మాణం తర్పయామ్యహర అనుచు స్నానము ముంచిన తర్వాత దేహమంతయు తుడుచుకొని పొడి బట్టలు కట్టుకున్న పిదప తూర్పు ముఖంగా కానీ ఉత్తరాభిముఖంగా కానీ కూర్చుండి సంధ్యావందనం చేయవలెను. అటు తర్వాత శక్తి కొలది దాన ధర్మాలు గావించి సత్యానుష్ఠానములకు నెరవేర్చి అనంతరం ఇంటికి కావలసిన వస్తు సముదాయం అంతను సేకరింపవలెను. మరలా మధ్యాహ్నమున బ్రహ్మయజ్ఞములను పితృతర్పణములను పూర్తిగా చేయవలెను. మునులు కానీ బ్రహ్మచారులు కానీ దినమునకు 3 మారులు, గృహస్థులు ఉదయ మధ్యాహ్నములందే స్నానములు చేయవలెను. స్నానం ముగియగానే సూర్యదేవుని, గౌరీదేవిని, విష్ణువును, వినాయకుని, శంకరుని పూజించు దేవతార్చనయే పంచాయతనం. అంటే పంచాయతనం అంటే అందరికీ చాలా సందేహాలు ఉంటాయి. ఆ పంచాయతనంలో ఏ ఏ దేవుళ్ళు వస్తారో ఇప్పుడు చూద్దాం. సూర్యదేవుడు, గౌరీదేవి, విష్ణువు, వినాయకుడు, మహాదేవుడు అంటే శంకరుడు. ఈ ఐదుగురు కలిపిన పంచాయతనము అందరు. పిమ్మట వైశ్యదేశము నొనరించి బలులు సక్రమంగా చేయవలెను. ఆ సమయమున నేనొనరించు బలిచే అంటే నేను ఇచ్చే బలి నుంచి కుక్క, కాకి, యక్ష, సిద్ధ, దేవ, రాక్షస, పిశాచ, పక్షి, సర్ప, ప్రేత, వృక్షాదులను ఆహారం లభించి అతిథులను ఆదరించి యతులను బ్రహ్మచారులకు సేవించిన ఎంతట గృహస్థానం నెరపువారు భోజనము చేయవలెను. గృహస్థు సతీ సమేతంగా కూర్చుండి భుజింపరాదు. తాను భోజనం చేయుటకు ఎల్లప్పుడూ ఒకే పాత్ర నియమింపవలెను. భుజించుటకు పూర్వం కొంచెం అన్నం చేతితో కలిపి చిత్రగుప్తాదులకు సమర్పించి పిదప ప్రాణాహుతులు చేసుకున్న నమలకయే మృంగవలెను. అంటే మనం భోజనం చేసే ముందు కొంచెం అన్నం చేతిలో కలిపి చిత్రగుప్తుల వారికి సమర్పించిన పిదప ప్రాణాహుతులు చేసుకొని అన్నమును మొదటి ముద్ద మాత్రమే నమలకుండా మింగి తినవలెను. ఇంకా తర్వాత పాయసము, పరమాన్నము అటువంటివి తినాలి. తర్వాత కూరలతో తినేటప్పుడు ముందుగా ఉప్పు కారం ఉండే వాటిని తినకుండా వాటిని మధ్యలో తర్వాత ఎప్పుడైనా మధ్యలో పెరుగన్నం ముందు తినవచ్చు అని చెప్తున్నారు.
భుక్తాయాసం తీరు వరకు విశ్రాంతి తీసుకుని వేదాంగ చర్చ యందు పాల్గొనిన పిదప ఇంటికి సంబంధించిన పనులు సవరించవలెను. భోజనం చేసిన వెంటనే మన భుక్తాయాసం వస్తుంది కదా, అది తీరేంత వరకు విశ్రాంతి తీసుకొని తర్వాత అక్కడ ఉన్న వారితో వేదాంగ చర్చ కానీ సత్సంగం వంటివి కానీ జరిపి తర్వాత ఇంటికి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. మితముగా రాత్రికాలంలో భుజింపవలెను. రాత్రికాలంలో తక్కువగా తినాలి. సర్వగుణ ప్రధానములకు పదార్థములు అధికంగా తినువారికి దీర్ఘాయు ఆరోగ్య సౌఖ్యములు సమకూరును. నిద్రించినప్పుడు స్వగృహమున తూర్పుగా తల వంచి, అంటే మనం ఇంట్లో మన సొంత ఇంట్లో ఉన్నప్పుడు తూర్పుగా తల వంచి పండుకోవలెను. అదే అత్తవారిలైన దక్షిణముగా తల వంచి, అత్తగారింట్లో దక్షిణముగా తల ఉంచి పండుకొనవలెను. ఇతర గ్రామంలో అంటే మనం వేరే గ్రామంలో పోయినా పడమర దిశగా తలను ఉంచి శయనించవలెను. కానీ ఎన్నటికీ ఉత్తరముగా తల ఉంచి పరుండరాదు. అంటే ప్రయాణంలో మనం వేరే చోట ఉన్నప్పుడు దక్షిణంగా మనం నిద్రపోవచ్చు తల ఉంచుకొని. అలాగే ఎప్పుడు ఉత్తరము అంటే తల ఉంచి పడుకోరాదు అని శాస్త్రం చెబుతుంది. శయనించు సమయమున అంటే నిద్రించు సమయమున మన మనసులో సూక్తము, శ్రీ సూక్తము కానీ పురుష సూక్తము కానీ మనసులో చదువుకొని నారాయణుని తలుచుకొని కపిలుడు అగస్త్యుడు ఆస్తికుని స్మరించుచు నిద్రించవలెను. ఈ విధంగా చేస్తే మనకు ప్రశాంతమైన నిద్ర కలుగుతుంది, ఎటువంటి దుస్వప్నములు రావు. ఇది మాఘ పురాణం 13వ అధ్యాయం త్రయోదశోధ్యాయ సమాప్తః. జయ గురుదేవ దత్త. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ.